హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే నేను ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. నా వీడియో కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే పూలు కడుతున్నాను అనమాట దేవుడికి వేయటానికి, ఎందుకంటే నాకు జుట్టు లేదు కాబట్టి. సో ఇక ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ అవన్నీ వేసి దాని మీద ఒక ఇస్తరాకు కానీ అరిటాకు కానీ ఏదో ఒకటి స్టూల్ కానీ ఏదో ఒకటి వేసుకొని దాని మీద కలసం పెట్టాలన్నమాట. నేనైతే మామూలుగా ఇస్తరాకు వేస్తున్నాను అనమాట.
ఓకే.
మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ కూడా చేయండి. 5 ఇయర్స్ మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అనమాట. 5 ఇయర్స్ నుంచి కూడా ఇలాగే చేస్తున్నాను. పసుపు కుంకుమ వేస్తున్నాను అనమాట. వేసి దాని మీద ఒక ఇస్తరాకు పెట్టి కలసం పెట్టడానికి కొంచెం బియ్యం పోసాను. పోసి దాని మీద కలసం పెడతాను అనమాట. మన దగ్గర లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో కూడా పెట్టాను. ఆ ఫోటో పెట్టి ఒక చిన్న విగ్రహం ఉంటే అది కూడా పెట్టాను అనమాట. అది కూడా పెట్టి ఇప్పుడు కలసం రెడీ చేస్తాను. ఎలా రెడీ చేస్తానో చూసేయండి. ఫస్ట్ ఇత్తడి చెంబు తీసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం వాటర్ వేసి అందులో పసుపు కుంకుమ అక్షింతలు పూలు వేసి దానిపైన మామిడాకు కానీ తమలపాకు కానీ ఏ ఒకటి పెట్టుకోవచ్చు. సో నేనైతే మామిడాకులు పెట్టాను. పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టాను అనమాట. కొబ్బరికాయ పెట్టి దాని మీద బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చేశాను. చేసి దానికి పెట్టాను అనమాట. ఇది ఫస్టే రెడీ చేసి పెట్టేశాను. వీడియో తీయలేదు దీన్ని. ఇది చేసేటప్పుడు పెట్టి అక్కడ బియ్యం పోసాను కదా, దాని మీద పెడతాను అనమాట. పూలు అవన్నీ కూడా పెట్టేసేస్తాను. పూలు పెడుతున్నాను అనమాట. నేను పెట్టుకోవటానికి ఏమో జుట్టు లేదు, ముక్కిచ్చేసాను గుండు.
మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్, 5 ఇయర్స్ కూడా ఏ రోజు కూడా నేను వరలక్ష్మి వ్రతం చేసుకోకుండా లేను. ప్రతి ఇయర్ చేసుకుంటాను. ఎంతో కొంత మరి అంత ఇదిగా కాకపోయినా కొంచెం నాకు ఉన్నంతలో నేను చేసుకుంటాను అనమాట. అసలైతే మార్నింగ్ చేయాల్సింది, కానీ మార్నింగ్ ఎవరూ లేరు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో అందుకని ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పి ఈవినింగ్ రెడీ చేస్తున్నాను అనమాట ఇవన్నీ. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ చేస్తున్నాను. పూలు పూలు కూడా పెట్టేసేస్తున్నాను అనమాట. పూలు ఆగట్లేదని చెప్పి పినీస్తో పెడుతున్నాను. దానికి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట పినీస్తో. ఈసారి బాగా కుదిరింది చక్కగా. ఎప్పుడు కూడా మామూలుగా పెట్టేసేస్తాను పూలు, అలా అట్లా ఎప్పుడు పెట్టలేదు అనమాట. ఎందుకంటే అవి ఆగని ఈసారి పూలు కట్టి ఈసారి చాలా స్లోగా చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కంగారు కంగారు అయిపోతుంది. బ్యాంగిల్స్ కూడా వేస్తాను. అన్ని ప్రసాదాలు అవన్నీ చేసుకొని మొత్తం శుభ్రంగా పని అంతా చేసుకున్నాక అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట ఇవన్నీ.
నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది? నేను ఒక పక్క ఇవన్నీ చదువుతుంటే నా కొడుకు వచ్చేసి మొత్తం తీసి గోడకేసి రుద్దాడు పూలు. అందుకని వాడిని అరుస్తున్నాను అనమాట, ఎందుకు అలా చేస్తున్నావు అని. ఇలా రెడీ చేశాను అనమాట. ఇది అక్కడ ఆ ఇస్త్రాకులో అక్కడ అక్కడ పెట్టినప్పుడు ఇంకొన్ని పూలు అవన్నీ పెట్టాను అనమాట. ఇయర్ రింగ్స్ ఉంటే ఇయర్ రింగ్స్ అవన్నీ. ఇప్పుడు వచ్చేసి ఫోటోకి కూడా వేస్తున్నాను, చూస్తున్నాను ఎంత సరిపోతుందా అని. సో ఫోటోకి కూడా వేసాక అప్పుడు ఈ కలిసి తీసుకెళ్ళి అక్కడ పెడతాను అనమాట. అసలైతే శ్రావణ మాసం వచ్చాక రెండో వారం చేసుకోవాలంటారు, కానీ నాకైతే కుదరలేదన్నమాట. అప్పుడు చేసుకోకూడదు. సో అందుకనే నేను మూడో వారం చేసుకున్నాను. అందరూ అలాగే చేసుకున్నారు అనుకోండి, ఎందుకంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అని చెప్పి అందరూ మూడో వారమే చేసుకున్నారు. నేను ఇంక అప్పుడు నేను చేసుకుందాం అనుకోలేదు. నెక్స్ట్ నాలుగో వారం చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. కానీ అనుకోకుండా చేసేసుకున్నాను అనమాట. పౌర్ణమి ముందు వచ్చే వారం అని చెప్పి అన్నారని చెప్పి ఎట్లా కట్లా ఇక అలా చేశాను అనమాట.
పూలు అలా చక్కగా అలంకరించుకొని చక్కగా మా వారు వచ్చిందాకా వెయిట్ చేసి అప్పుడు పూజ స్టార్ట్ చేసుకున్నాను. కలశం ఇప్పుడు కలశం తీసుకొని దాని మీద పెడతాను అనమాట. అమ్మవారు అన్నట్లు. బాగా వచ్చిందా? కామెంట్ చేయండి ఎలా చేశాను. కలశానికి కంకణం కట్టడం మర్చిపోయాను అనమాట. సో అది లాస్ట్లో కట్టాను నేను, తర్వాత చూసుకొని అప్పుడు కట్టాను అనమాట. వచ్చేసి కుందులు ఫస్ట్ పైన పెట్టాను, తర్వాత తీసేసి మళ్ళీ బ్లౌజు, జాకెట్ ముక్క, గాజులు అవి పెట్టాలని చెప్పి, పసుపు కుంకుమ పెట్టాలని చెప్పి మళ్ళీ కింద అరేంజ్ చేశాను అనమాట అవన్నీ. ఫస్ట్ అయితే పైన పెట్టేశాను, తర్వాత మర్చిపోయి పైన పెట్టాను, తర్వాత మళ్ళీ కింద కొంచెం ఎత్తుగా పెట్టి ఆ తర్వాత కింద పెట్టాను అనమాట అవన్నీ. చిన్న గ్లాస్ అనమాట, దాంట్లో వాటర్ పోసాను. ఇవన్నీ కొత్తగా తీసుకున్నాం మేము గంట అవన్నీ. ఆ కుండ వచ్చేసి ఎప్పటి నుంచో ఉందన్నమాట మా ఇంట్లో, కామాక్షి దీపం. ఒత్తులు వేసుకుంటున్నాను. ఇక అందులో ఒత్తులు వేసి ఆయిల్ పోసి ఆ తర్వాత కింద సెట్ చేసి పెట్టాను అనమాట. పైన జాకెట్ ముక్క అవన్నీ పెట్టాలని చెప్పి మర్చిపోయాను. మేము ఉండే ఇల్లు చాలా చిన్నదండి, ప్లేస్ తక్కువగా ఉంటుంది. సో అన్నీ అక్కడే కొంచెం స్పేస్ తీసుకొని దేవుడికి అవన్నీ అరేంజ్ చేసుకున్నాం అనమాట మేము.
ఇవి వచ్చేసి ప్రసాదాలు అనమాట. పరమాన్నం, పులిహోర, బూరెలు వేసాను అనమాట. సో దాని జతకి అరటికాయలు, యాపిల్ పెట్టాను అనమాట. సో మొత్తం 5 రకాలు పెట్టాను.
ఈ రోజు మా ఇంటికాడ పూజ చేసుకుంటున్నా ఫ్రెండ్స్.
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
అంతా ఇక రెడీ చేసేసాను, అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. మా వారు కూడా వచ్చేసారు. సో ఇక పూజ స్టార్ట్ చేశాను అనమాట.
కామత్ పోయింది అది.
నేను ఎలా చేశానో చూసేయండి. ఎప్పుడు అయితే యూట్యూబ్లో మంత్రాలు అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టి చేసుకుంటాను అనమాట. ఈసారి ఏంటంటే టైం సెట్ అవ్వలేదు. సో కాబట్టి మామూలుగా అన్నీ పెట్టేసి ప్రసాదాలు కట్ట, మన ఇంట్లో బంగారం గట్ట ఏమన్నా ఉంటే అవి కూడా పెట్టేసి, పూలు, జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ పెట్టేసి దీపారాజన చేసి అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి అందరం నమస్కారం చేసుకున్నాం అనమాట.
అవి ఆన్ చేయొచ్చుగా.
సో నేను ఎలా చేస్తానో చూసేయండి.
అవి కాదు.
సర్లే.
ఛార్జింగ్.
విక్కీ డాడీ ఫోన్ కూడా.
డాడీ ఫోన్ తీసుకురా. స్విచ్ ఆఫ్ చేయి, స్విచ్ ఆఫ్ చేయి. ఇది అటు ఉంచలే కానీ అది ఫస్ట్ స్విచ్ ఆఫ్ చేయాలి. ఛార్జింగ్ ఎక్కడ పెట్టి అక్కడ ఆఫ్ చేయాలి. ఛార్జర్ ఎక్కడ ఉంటే దాని పక్కన స్విచ్ ఆఫ్ చేయాలి.
నాడు పెట్టుకోవాలి.
పడిపోతా.
కాసు పెట్టేసుకో.
మసపోతుంది. లక్ష్మి.
నమ శివాయ వేకు పట్టుకు.
వరలక్ష్మి వ్రతం అష్టోత్తరం.
గోవింద హరి గోవింద.
ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ.
అంత బరువు లేదు.
ఇది
యాడ్ వచ్చింది.
ఇటు జరుగు మమ్మీ, కిందకి ఇటు జరుగు. కిందకు వచ్చా జాకెట్ మొక్కలు అయిపోయింది అప్పుడే.
గోవింద గోవింద.
ఓనా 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 ఓనా.
అక్కడ ఇక్కడ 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 పెట్టు. దండం పెట్టు. వేసే మొత్తం దండం పెట్టు. అటు దొరకకూడదు. దండం పెట్టు. నువ్వు కూడా వేయాలి. ఇట్రా ఇట్టే. ఫోన్ పట్టు.
నేను పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నాను.
ఈ చెయ్యి దీన్ని పట్టుకో.
ఇక అందరం పూజ చేసుకొని అందరం అక్షింతలు, పూలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి దండం పెట్టుకున్నాం అనమాట. సో పెట్టేసుకొని హారతి ఇస్తున్నాం అనమాట.
ఇది కూర్చొని మనం నేను కూర్చో. మొత్తం ఇది ఇటు మొత్తం పడేసేసి. హారతి.
అవి బాగానే.
ఆ పూలు కొన్ని జల్లేసి వెళ్దాం సార్, పూజ అయిపోయింది. పూలు జల్లి.
అక్కడ.
హారతి ఇచ్చేసాము. ఇక కొబ్బరికాయ కొట్టాలన్నమాట. సో కొబ్బరికాయ కొట్టడానికి ఈ ఇచ్చామన్నమాట. ఇవేంటంటే కంప్యూటర్ సామాన్లు ఉంటాయి కదా, అవి వెలిగిస్తున్నాను అనమాట. కొంచెం ఇల్లు అంత వస్తుందని చెప్పి. బాగుందా? మంచిగా చేసుకున్నానా? దండం పెట్టుకొని చెప్తున్నాను, షార్ట్ వేసుకున్నాడు అని చెప్పి అంటుండు, నవ్వుతున్నాడు. ఇంకా అంతా అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేస్తున్నాను అనమాట. కొబ్బరికాయ కూడా చాలా బాగా పలిగింది చక్కగా. పూజ అయిపోయింది అనమాట. ఎప్పుడు 1.5 అవర్ అలా చేసుకుంటాను పూజ.
అదే అది కూడా
మంత్రాలు అవన్నీ పెట్టి. సో ఈసారి కుదరలేదు, మామూలుగా చేసేసుకున్నాను. అయినా బాగానే చేసుకున్నాను, చక్కగా
ఇలాగ వచ్చేదాకా చూడు, కావాలని డాడీ అంతా చూడు.
చేస్తున్నాను, బాగా పలిగిందని చెప్పి
పువ్వా?
ఇది.
నలుపు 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 మంట.
ఇట్రా ఇట్రా.
అన్నీ పెట్టేసాను అనమాట. పెట్టేసి దండం పెట్టుకొని
పోయిద్ది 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 పోయిద్ది. నలపకూడదు, నలపకూడదు.
ఆడవాళ్ళు మోకాళ్ళ మీద, మగవాళ్ళు అయితే ఏదో ఎట్లాగో పడుకొని చేయాలంటారు కదా, అలా చేయాలన్నమాట. సో నేను ఎలాగైనా పెట్టానంటే లేదు నేను మామూలుగా పెట్టేస్తా అని చెప్పి పెట్టేశారు మా వారు.
ఒంగోని పెట్టు.
మా పిల్లలు కూడా పెట్టేశారనమాట. పెట్టేసి ఎక్కువసేపు బయటికి వెళ్ళి నుంచొని వచ్చాము, డోర్ క్లోజ్ చేసి, ఎందుకంటే దేవుడు తినాలని చెప్పి.
సాయి
సాష్టాంగ నమస్కారమా ఏదో అంటారు కదా, సో అలా పెట్టమంటే వీళ్ళు మామూలు పెట్టేశారు.
తిప్పు. నేను వద్దా పెట్టుకుంటున్నాను.
మూసుకొని దండం పెట్టుకుని రాయాలి. మూసుకొని
తలకి పెట్టు, తలకి పెట్టు.
నా చిన్న కొడుకు అనమాట సిద్ధు పూజకి. లాస్ట్లో వచ్చేసి కంకణం అనమాట. కంకణం కట్టుకుంటారు కదా, సో అది అక్షంతలు పట్టుకొని కట్టించుకొని ఆ అక్షంతలు మా వారితో తల మీద వేయించుకున్నాను అనమాట.
अरे आया
అందరం నేను మా పిల్లలు కూడా వేయించుకున్నాము, ఎందుకంటే ఇంటికి పెద్ద ఆయన కాబట్టి.
ఇల్లే ஒரு నిమిషం हाँ.
సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి please please please. Thank you.
నేనైతే మా ఇంట్లో ఉన్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.
Thank you.